తెలుగు జాతి ఉన్నంతకాలం టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆర్ట్స్ కళాశాల గేటు వద్ద ఎన్టీఆర్ విగ్రహాన్ని సోమవారం ఆయన ఆవిష్కరించారు. టీడీపీ మూడవ division unit incharge, parliament traders cell ప్రధాన కార్యదర్శి జక్కంపూడి అర్జున్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి వినాయక ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేశారు. గతంలో ఆయన తండ్రి మాజీ కార్పొరేటర్ జక్కంపూడి శ్రీరంగ నాయకులు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి అందించడంలో కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ నెల ఇరవైవ తేదీన IT మంత్రి నారా లోకేష్కు ఘన స్వాగతం పలికేందుకు తరలి రావాలని పిలుపునిచ్చారు. జక్కంపూడి అర్జున్ మాట్లాడుతూ ఏ ఎన్నికలు జరిగినా ఎమ్మెల్యే ఆదిరెడ్డికి తమ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీ కట్టబెడతామని అన్నారు. Settibalija corporation chairman Kudupudi Sattibabu, T D P రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, మాజీ కార్పొరేటర్లు కడలి రామకృష్ణ, కోసూరి చండీప్రియ, కప్పల వెలుగు కుమారి, బొమ్మనమైన శ్రీనివాస్, జవాది మురళీకృష్ణ, నాయకులు మరకుర్తి రవి యాదవ్, బండారు శ్రీను, అహ్మదు నేసా, అండలూరి చంద్రశేఖర్, కొండపల్లి దేవి, పెందుర్తి నాగమణి, సాయిలక్ష్మి, సరోజిని, రామస్వామి, లోవరాజు, కాపవరపు కిరణ్, సతీష్, నల్లం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
చరిత్రని దృష్టిలో పెట్టుకొని ఆ ఆర్ట్స్ కాలేజ్ ముఖ ద్వారాన్ని అభివృద్ధి చేసుకోవడం వల్ల ఎవరికి ఇబ్బంది కలగకుండా విగ్రహాన్ని కాస్త జరిపి ఇక్కడ మన పునఃప్రారంభం చేసుకోవడం జరుగుతా ఉంది. ఓ పక్కన అన్నగారి యొక్క విగ్రహం, మరో పక్కన వినాయకుడి వారి యొక్క దేవాలయం. ఈ యొక్క దేవాలయం కూడా పునఃప్రారంభం చేసుకునే అవకాశం ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇచ్చిందన్న విషయం కూడా అందరూ గమనించాలి. ఎక్కడ ఏ అవసరమైనా ప్రజల యొక్క అవసరాలు దృష్టిలో పెట్టుకొని ఎవరి యొక్క మనోభావాలు కూడా దెబ్బతీయకుండా ఈ రోజు మన పరిపాలన అందిస్తా ఉన్నాం. అంటే ఈ రోజున లోకేష్ గారు ఒక కార్యక్రమం ఉంటుంది, ఆయన విచ్చేసిన సందర్భంగా దీన్ని ప్రారంభించుకుందాం అని అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నారా లోకేష్ గారి ఒక కార్యక్రమం ఇరవై తారీఖున చేసుకోవడం జరుగుతా ఉంది. కానీ